ఒక్కోసారి నన్ను నేను చూసుకుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. మా పిల్లల సంగతి తెలిసి కూడా నేను ఇంత ధైర్యం ఎలా చేస్తానో అసలుకే అర్థం కావట్లేదు.
వాళ్ళు
వేసుకునే బట్టలకే మురికి మామూలుగా ఉండదు. ఇంక ఈ బ్యాగ్స్ అయితే వీక్లీ వన్స్ ఖచ్చితంగా వాష్ చేయాల్సిందే. ఈ మధ్య ఒక 1 వీక్ నుంచి దాన్ని పట్టించుకోలేదనమాట, పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను. అది కాస్త మురికి ఎక్కువ అవుతూ వచ్చింది. దీన్ని నువ్వు మిషన్లో వేసినా హ్యాండ్ వాష్ చేసినా మురికి అసలుకే రాదు. అందుకని ఒక న్యూ ట్రిక్ అనమాట ఇది. నార్మల్గా వేడి నీళ్ళు కాంచుకుంటాం కదా, ఆ వేడి నీళ్ళలో సర్ఫ్ వేసేసి ఒక half an hour to 1 hour ఖచ్చితంగా సోక్ చేయాలి. ఈ 1 అవర్ లోపల ఏంటంటే మ్యాక్సిమం మురికంతా వచ్చేస్తుంది, మనం ఎక్కువగా గుంజాల్సిన అవసరం ఉండదు అనమాట.
ఇంకా
అది సోక్ అవ్వడానికి 1 అవర్ టైం పడుతుందని ఈ లోపల టిఫిన్ అయితే తినేసాను. ఇంకా తర్వాత వెళ్ళి చూస్తే వాటర్ మొత్తం కాఫీ లాగుంది. అసలుకి ఎంత బ్రౌన్గా ఉందంటే అంత బ్రౌన్గా అయిపోయింది వాటర్ మొత్తం. చెప్పే కదా మురికంతా వచ్చేస్తుంది. ఇంకా ఆ తర్వాత దీన్ని కొంచెం హ్యాండ్ వాష్ చేసుకునేసి ఆ తర్వాత కొంచెం మంచిగా నీళ్ళు తీసేసి ఎండలో బాగా ఆరబెట్టేసుకోవాలి. ఇంకా ఎండలో పూర్తిగా ఆరే లోపలే వర్షం వచ్చేసింది. సో ఇంకా తీసుకొచ్చేసాను అనమాట. బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూసుకున్నారనుకోండి, స్టార్టింగ్లో ఉన్న ఫుటేజ్కి ఇప్పుడున్న ఫుటేజ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మెయిన్గా ఈ బ్యాక్ సైడే అర్థమైపోతుంది అసలు.
ఒకవేళ.
ఈ ట్రిక్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.